Aghori Srivarshini topic ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే వారిద్దరూ ఒక్క వీడియోని కూడా రిలీజ్ చేశారు. మేము తెలుగు రాష్ట్రాల్లోకి అడుగు పెట్టబోము, కేదార్నాథ్లోనే ఉండబోతున్నాము. ఒకవేళ మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా, మమ్మల్ని హింసించాలని చూసినా కూడా తక్షణమే మేము ఆత్మార్పణ చేసుకుంటాము, మా శరీరాల్ని కూడా విడిచిపెట్టడానికి మేము ఏమాత్రమూ ఆలోచించము అంటూ ఒక వీడియోను రిలీజ్ చేశారు. అయితే దీనికి సంబంధించి కొంతమంది హిందూ సంఘాలు అలాగే ప్రజలు కూడా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. అసలు అఘోరి మగవాడని, అలాగే అమ్మాయిల్ని ఇంతకుముందు మోసం చేశాడని చాలామంది చెప్తున్నారు. అలాగే అఘోరి తీరుపైన కూడా హిందూ సంఘాలు, హిందూ సంఘాల ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. శ్రీవర్షిణి జీవితాన్ని నాశనం చేయడానికే అఘోరి తన్ని ట్రాప్ చేసినట్టు కూడా చాలా మంది ఆరోపిస్తున్నారు. ఇక శ్రీవర్షిణి ట్రాప్ లో పడిపోయింది అని, అందుకే అఘోరికి లొంగిపోయింది అని కూడా చెప్తున్నారు. అయితే కొంతమంది శ్రీవర్షిణిని బలి ఇవ్వడానికే అఘోరి లొంగదీసుకున్నాడని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటు ట్రాన్స్జెండర్ సంఘాల పరువు పోయిందని అఘోరి వల్ల అని ఆ సంఘాలు కూడా పోలీసులకు ఫిర్యాదు చేశాయి. అఘోరిని వెంటనే అరెస్ట్ చేయాలని, గతంలోనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని మాట ఇచ్చి తనని కూడా మోసం చేశాడని కూడా ఆరోపిస్తున్నారు. అలాగే ప్రస్తుతం వీరిద్దరూ ఎక్కడున్నారు, ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేయడంతో, అది కూడా అఘోరి ఎప్పటికప్పుడు సిమ్ కార్డ్స్ మార్చేయడంతో అసలు ఏమవుతోంది, శ్రీవర్షిణిని ఏం చేయబోతోంది అఘోరి అనేది తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఇక అఘోరి శ్రీవర్షిణిపై ఇప్పటికే రెండు కేసులు కూడా నమోదు చేశారు పోలీసులు. హైదరాబాద్ పోలీసులు కేదార్నాథ్లో వారిద్దరిని అరెస్టు చేయడానికి ఆల్రెడీ ఒక టీం కూడా వెళ్ళినట్టు చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో అడుగుపెట్టిన ఒకవేళ అఘోరి శ్రీవర్షిణి పోలీసులకి దొరికిపోయినా మేం కూడా వదలబోము అని చెప్పేసి ట్రాన్స్జెండర్ సంఘాలు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు సనాతన ధర్మాన్ని కాపాడడానికే నేను వచ్చాను అంటూ గత కొన్ని నెలల నుంచి వైరల్ అయిన అఘోరి ఇప్పుడు అలాంటి ఆడపిల్లల్ని లోబర్చుకొని ఆడపిల్లల్ని మోసం చేయడానికి ఇలాంటి పనులు చేయడంతో మా పరువు కూడా పోయింది అని చెప్పేసి ట్రాన్స్జెండర్ సంఘాలు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఇటు హిందూ సంఘాలు సైతం అఘోరి పైన వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. అఘోరిని వదలబోమంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. అఘోరిని ఎలాగైనా పోలీసులు పట్టుకోవాలని, దీనిలో ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలని కూడా చెప్తున్నారు. అయితే ముందు ముందు అఘోరి శ్రీవర్షిణి కథ ఏ మలుపు తిరుగుతుంది, అసలు వాళ్ళు దొరుకుతారా? శ్రీనివాస్ సిమ్ కార్డ్స్ మార్చేసి ఎప్పటికప్పుడు తప్పించుకొని తిరగడానికి కారణం ఏంటి? శ్రీవర్షిణిని అసలు చూపించకుండా, ఎవరికి కనిపించనివ్వకుండా తన వెనకే తిప్పుకుంటూ ఒక వీడియోని మాత్రమే రిలీజ్ చేస్తున్నాడు. అసలు అఘోరి మనసులో ఏముంది అనే ఆందోళన కూడా ఇటు శ్రీవర్షిణి తల్లిదండ్రుల్లో వ్యక్తమవుతోంది. అలాగే అందరూ ట్రాన్స్జెండర్ సంఘాలు కానీ, హిందూ సంఘాలు కానీ, ప్రజలు కానీ అందరిలో కూడా ఒక రకమైన భయం కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి. శ్రీవర్షిణిని వదిలిపెట్టేయాలని, ఆమెకి మంచి భవిష్యత్తు ఉందని కూడా చాలామంది ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.